నమస్కారం, welcome to Hindu matrimony. భలే ఛాన్సులే, ఇల్లరికంలో ఉన్న మజా అది అనుభవించితేనే చాలులే అని ఒక హాస్య నటుడు అన్నట్లు, మరి అటువంటి లక్కీ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్న అబ్బాయిలుంటే వారి కోసమే ఈ మ్యాచ్. మనం అనుకున్నది దక్కాలంటే కావాల్సినంత ప్రతిభతో పాటు కాస్తంత అదృష్టం కూడా ఉండాలి. ఆ అదృష్టానికి మీకు పరిచయం చేస్తుంది జ్యోతి మ్యాట్రిమోని. మరి జ్యోతి మ్యాట్రిమోని 10,000 జంటలను ఒక్కటి చేసిందంటే మాటలా చెప్పండి. జ్యోతి మ్యాట్రిమోనికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ అటువంటిది. జనాలు ఈ వివాహ సంస్థపై పెట్టుకున్న అపారమైన నమ్మకం అటువంటిది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు సంప్రదాయమైన సంబంధం కావాలన్నా, సెకండ్ మ్యారేజ్ సంబంధం కావాలన్నా, క్యాస్ట్ పట్టింపులు లేని సంబంధం కావాలన్నా, అబ్రాడ్ సంబంధం కావాలన్నా, ఇల్లరికం అల్లుడు కావాలన్నా వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోండి. చెప్తున్నాను కదా, మీరు మీకు నచ్చిన పెళ్ళి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోండి. ఇక నేను ఓపెన్ చేయబోయే ఇల్లరికం సంబంధం ఎవరికి నచ్చుతుందో చూడండి. అమ్మాయి పేరు ఆద్యశ్రీ, పుట్టింది 21/1/94 ఈవినింగ్ 17:20, అంటే 5:20కి పుట్టింది అమ్మాయి. హైదరాబాద్లోనే పుట్టింది. వీళ్ళ నాన్నగారు వెంకట్రావు గారు విశాఖ స్టీల్స్లో పనిచేస్తున్నారు, సీనియర్ ఫోమ్ మ్యాన్గా పనిచేస్తున్నారు. వీళ్ళ అమ్మగారు శ్రీదేవి గారు హోమ్ మేకర్. వీళ్ళు అమ్మాయి వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో బెంగళూరులో పనిచేస్తుంది, చక్కటి ఆదాయం వస్తుంది. వీళ్ళు సెటిల్ అయింది మాత్రం వైజాగ్లోనే ప్రజెంట్. సో వీళ్ళ యొక్క క్యాస్ట్ వచ్చేసి కాపు కులం. అండ్ అమ్మాయి 5'4" ఎత్తు ఉంటుంది. అమ్మాయి డాక్టర్ ఆఫ్ బీ ఫార్మసీ చేసింది. సో చూసారు కదండి ఈ ప్రొఫైల్. ఈ ప్రొఫైల్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.